ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
దేశంలో ఎన్ని ఆలయాలున్నాయి? వాటి విశిష్టత ఏంటి? కనుమరుగైన గోపురాలెన్ని? వాటి పునరుద్ధరణకు ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇలా ఎన్నో ఆధ్యాత్మిక అంశాలను వెలికితీసే పనిలో తలమునకలయ్యారు ఆయన. ఆలయాల పరిరక్షణకు ఏకంగా ఓ సంస్థనే ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు చేసిన పరిశోధన నివేదికను త్వరలో ప్రధాని మోదీకి అందజేయనున్నారు.
దేశంలో కనుమరుగైన భక్తుల దర్శనానికి దూరంగా ఉన్న ఆలయాలను పునరుద్ధరించేందుకు నెల్లూరుకు చెందిన నందకిషోర్ రెడ్డి నడుం బిగించారు. ఉన్నత విద్యావంతులైన ఇరవై ఏడు మంది బృందంగా ఏర్పడి Think Tank అభ్యుదయ సేవా సంస్థను ఏర్పాటు చేశారు. వీరంతా మూడున్నరేళ్లుగా దేశమంతా తిరుగుతూ ఇప్పటి వరకు మూడు వేల ఆలయాలను సందర్శించారు. వాటి విశిష్టత తెలుసుకున్నారు. పరిశోధనలు చేసి సమాచారమంతా పొందుపరిచారు. దేశవ్యాప్తంగా లక్షకు పైగా ఆలయాలున్నట్లు ఫౌండేషన్ సభ్యులు గుర్తించారు. దేవాలయాలు ఆధునిక వైద్య దేవాలయాలని నందకిషోర్ రెడ్డి చెబుతున్నారు. ఆలయాల సందర్శన ప్రశాంతత, పుణ్యాన్నే కాదు రోగాలను నయం చేస్తుందంటున్నారు. పరిశోధన నివేదికను ప్రధాని మోదీకి త్వరలో అందిస్తామన్నారు.
దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలో ఉన్న లక్ష గుడులని ఎక్స్పోజ్ చేసి వాటి యొక్క విశిష్టతను చెప్పి ఒక్కొక్క గుడి మనిషికి ఎప్పుడెప్పుడు అవసరం అవుద్దో చూసుకొని ఏ ఏ స్టేజ్లో ఏ ఏ గుడికి వెళ్ళాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది చేస్తున్నాం. సపోజ్ మన టోటల్గా మన తమిళనాడులో కానీ టోటల్ టెం టెంపుల్స్ సంఖ్య చూసుకుంటే ఆరు నుంచి ఏడు లక్షలు ఉన్నాయి. తెలంగాణలో దాదాపుగా ఒక లక్ష ఉన్నాయి. కర్ణాటకలో మూడు లక్షల గుళ్ళు ఉన్నాయి. అదే మన ఆంధ్ర దగ్గరికి వచ్చేసరికి కేవలం యాభై మూడు వేల గుళ్ళు ఉన్నాయి. దీంట్లో ఇరవై ఏడు వేలు ఎండోమెంట్లో ఉన్నాయి. అదే మన సంస్కృతి, మన యొక్క ఇది ఏ సనాతన ధర్మాన్ని మనం నిలబెట్టాలి అంటే మనకున్న పాపులేషన్ ఉదాహరణకు తీసుకుంటే దాదాపు ఒక పది కోట్ల మంది ఉంటే ఆంధ్రాలో, దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మన హిందువులు వేసుకుంటే కూడా ఐదు కోట్ల మందికి గాను ఎన్ని గుళ్ళు ఉన్నాయి? సో టోటల్గా చూసుకుంటే యాభై వేలు, not even one percent అండి. ఈ ఒక్క థాట్ మాకందరికీ ఏం చేసిందంటే గుళ్ళు పెంచడం వల్ల ఆ తర్వాత పాతబడిపోయిన పురాతనమైన ఎక్కడో అడవిలో ఉన్న గుళ్ళు వాటి విశిష్టత కోల్పోయి ఉన్నాయి. సో వాటికి మళ్ళీ జీవం పోయాలన్నా, వాటిని పునరుద్ధరించాలన్నా దానికి కావాల్సిన నేషనల్లో సెంట్రల్ గవర్నమెంట్లో వర్క్ చేసామండి. ఒక ఆరు నెలలు మేము థింక్ ట్యాంక్లో చూసాం. దీనికి సంబంధించిన మన ఆలయాలు వాటి యొక్క విశిష్టతలు, ఎందుకంటే మన ఆలయాలు కేవలం మనం వెళ్ళేసి వచ్చేదానికే కాదు, రోగాలు నయం చేసే ఆలయాలు కూడా ఉన్నాయి. సో కేరళలో క్యాన్సర్ లాంటి మహా ప్రాణాంతకమైన వ్యాధులు కూడా వైద్యం తీసుకుంటూ అక్కడ నైవేద్యం తీసుకున్న వాళ్ళకి అందరికీ చాలా మందికి ఉపశమనం ఇచ్చాయి. దాదాపు కేరళలో ఉన్న టెంపుల్లో దాదాపు ఒక నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి ఎవరు వెలిగించకుండా దీపం వెలుగుతుంది. సో చాలా మందికి క్యాన్సర్ బాగైంది. సో ఇలాంటి టెంపుల్స్ ఏడో సంవత్సరం నుంచి మన పిల్లలకి, ఫ్యూచర్ జనరేషన్కి అసలు వీటివి చెప్పకపోతే కొన్ని జనరేషన్స్ తర్వాత మర్చిపోతారనేది ఒక భయం. సో దానివల్ల ఈ టెంపుల్స్ అన్నింటినీ, ఈ లక్ష టెంపుల్స్ని వీటి రిపోర్ట్ తీసుకొని ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ కోసం యాక్చువల్గా మేము వెయిట్ చేస్తున్నాం దాదాపు సంవత్సరం నుంచి. సో త్వరలో మేము కలవబోతున్నాం సార్కి.
మరుగున పడిన ఆలయాల జీవనోద్ధరణతో పాటు దేవాలయాల సంరక్షణకు కేంద్రమిస్తోన్న పథకాలపైన ప్రచారం చేసి ప్రజల్లోకి తీసుకెళ్తోంది Think Tank ఫౌండేషన్.
ప్రతి గుళ్ళో మనకు మొదటి నుంచి అన్నప్రసాదాలు జరగాలని, మధ్యాహ్నం సాయంత్రం భోజన పథకానికి అన్నప్రసాద స్కీమ్ అని చెప్పి దాదాపుగా దానికి డబ్బులు ఇస్తుంది. ఈ స్కీమ్స్ అన్నీ ఉన్నాయి. సో మనకున్న బిజీ వల్ల, మనకున్న రొటీన్ వల్ల ఎవరూ దాన్ని గమనించలేకున్నారు. ఇప్పుడు ఏ మన భారతదేశంలో ఒక బీహార్ థర్టీ ఎయిట్ పర్సెంట్ వాడుకునింది, అదే మన ఆంధ్ర దగ్గరికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీన్ పర్సెంట్ మాత్రమే మనం వాడాము. ఇవన్నీ నేషనల్ స్కీమ్స్ ఈ గ్యాప్లు ఉన్నాయి. ఈ నేషనల్ స్కీమ్స్ని యూజ్ చేసుకొని, దాతల్ని యూజ్ చేసుకొని, ఎన్ఆర్ఐస్ని యూజ్ చేసుకొని టోటల్గా ఈ టెంపుల్స్ యొక్క జీవనోద్ధారానికి వాటి యొక్క విశిష్టతను ప్రతి ఒక్కరికి టెంపుల్ యొక్క అవసరాన్ని తిరిగి గుర్తు చేయాలనేది మా ఉద్దేశం.
దేవాలయాలపై రీసెర్చ్ చేసినందుకు అభ్యుదయ ఫౌండేషన్ కు తెలంగాణకు చెందిన శాంతికృష్ణ ట్రస్ట్ భాషా లిటరేచర్ అవార్డు అందించింది. ఆలయాల పరిరక్షణకు కృషి చేస్తూ నేటి తరంలో ఆధ్యాత్మిక భావాన్ని పెంపొందించడం పట్ల నందకిషోర్ తండ్రి హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఆధ్యాత్మికంగా ఎదిగితే కానీ మన భారతదేశం ప్రపంచ దేశాలకు గురువుగా ఉండేటువంటి అవకాశం వస్తుంది. కాబట్టి ఆధ్యాత్మికత అనేది పిల్లల్లో చొప్పించడానికి బీఈడి చేశాను, భగవంతుడి దగ్గర ట్రై చేశాను. అదృష్టవశాత్తు మా అబ్బాయి నందకిషోర్ చాలా చక్కగా ఈ ఫీల్డ్ ఎంచుకొని ఆలయాల కోసమే వాడి జీవితాన్ని వెచ్చించేది నాకు చాలా ఆనందదాయకం.